సిగ్గు సిగ్గు గ్యాస్ ధరలు పెంచడమా? రాత్రి రాత్రి గ్యాస్ ధరలు పెంచడమా? మోడీ, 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 మోడీ! సిగ్గు సిగ్గు గ్యాస్ ధరలు పెంచడమా? తగ్గించాలి గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి గ్యాస్ ధరలను వెంటనే. అయినటువంటి కుబేరులకు లక్షల కోట్ల రూపాయలు మాఫ్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ కేవలం సామాన్య మానవులపైన, సామాన్యుల ప్రజలపైన అధిక ధరలు పెంచి, నిత్యావసర ధరలు పెంచి భారం మోపుతా ఉన్నాడు. విద్యారంగం ధ్వంసమైంది, వైద్య రంగం ధ్వంసమైంది, రైతాంగం ధ్వంసమైంది. రైతులు ఒక వైపున సంవత్సరాల తరబడి రోడ్ల మీద ధర్నాలు చేస్తే వాటి గురించి మాట్లాడకుండా కేవలం ప్రజలపైన భారం మోపే విధంగా 50 రూపాయల ధరలు పెంచి రాత్రికి రాత్రి నడ్డి వెళ్తున్నారు. ఒక వైపున రాష్ట్ర ప్రభుత్వం 500లకు సిలిండర్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా అమలు చేసే దిశగా ఈ రోజు ప్రయత్నం చేస్తోంది. ఎవరికి కూడా సబ్సిడీ డబ్బులు రావడం లేదు, వీటి మీద మాట్లాడట్లేదు. తక్షణమే వీటన్నిటిని సరి చేయకపోతే రాబోయే కాలంలో అట్లాగే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇకనైనా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి గారు మేలుకొని ప్రజల మీద ధరలు మోపే ఆలోచన విరమించుకొని కుబేరుల దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకొచ్చి పంచుతున్నటువంటి నీ మాట ఏమైంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున కులాలు మతాలను విడదీసి రాజకీయం చేస్తూ ప్రజలపైన భారం మోపుతున్నటువంటి మోడీ, నీ ఆటలు ఇక చెల్లవు, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మళ్ళీ 50 రూపాయలు పెంచడమా, డీజిల్ రేటు, పెట్రోల్ రేటు పెంచడమా, ఇవాళ పేదలు ఎట్లా బతుకుతారు అనేది కూడా మేము పీఓడబ్ల్యూ డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, పేదలు ఉంటేనే ఇవాళ మేమనేది వేదికల మీద చెప్పడమే కాదు, వేదికల మీద చెప్పడం కాకుండా పెంచిన ధరలు ఏదైతే డీజిల్ రేటు, పెట్రోల్ రేటు ఉందో అది వెంటనే వెనక్కి తీసుకోవాలి. సిలిండర్ రేటు మహిళలు, పేదలు మహిళలు బతకాలంటే మీరు వేదికల మీద చెప్పడమే కాదు, వెంటనే ఆ మహిళల రేట్లు, సిలిండర్ రేటు దించినప్పుడే నిజంగా వేదికల మీద మీకు చెప్పుకోవడానికి ధైర్యం ఉంటుందని మేము పీఓడబ్ల్యూగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అధికారంలోకి రాగానే కాదు, అధికారంలో వచ్చినాక మాట మార్చడం. ఇవాళ కేసీఆర్ చెప్పిండు అదే మాట. ఇవాళ వచ్చిన నరేంద్ర మోడీ వచ్చినాక కేంద్రంలో ఇవాళ రేషన్ షాప్ల దగ్గర ఏం చెప్తా ఉన్నాడు? ఇవాళ మేము ఉచితంగా 5 కిలోలు మేమే ఇస్తున్నాం అని కేంద్రం చెప్తా ఉంది. అది అబద్ధం మాట. ఇవాళ 5 కిలోలు ఉచితంగా ఇస్తే సిలిండర్ రేటు ఎట్లా పెంచిండు? నిన్న కాక మొన్న సిలిండర్ రేటు 50 రూపాయలు పెంచిండు. కాబట్టి వెంటనే అది వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకున్న రోజు తీవ్రంగా ఖండిస్తాం. పీఓడబ్ల్యూ అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గ్యాస్ ధరలను వెంటనే, నిత్యావసర సరుకుల ధరలను వెంటనే. సిగ్గు సిగ్గు గ్యాస్ ధరలు పెంచడమా?
సిగ్గు సిగ్గు, రాత్రికి రాత్రి గ్యాస్ ధరలు పెంచడమా? తగ్గించాలి గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి గ్యాస్ ధరలను వెంటనే. వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి సిపిఎంఎల్.